శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావేదాశోభమానం మహీదే ధాన్యం ధనం బహుపశుపుత్రలాభం శతసంవత్సరం. అక్కడ కొబ్బరికాయ కొట్టించురానా? ఆడ కొట్టించురా.
పెద్ద మనిషి ఆగే ఒక్క నిమిషం.
సంవత్సరం దీర్ఘం దీర్ఘమాయు.
ఫ్రూట్స్ ఉన్నాయి తీసుకోండి. ఆపిల్స్ ఉన్నాయి, రెండు అక్షంతలు తీసుకోండి.
సరే అందరు రండి అబ్బాయిలు, పిల్లలు అందరూ రండి. నేను ఒక్కసారి
మైక్ మైక్ కాలర్ మైక్
మిత్రవరుణదేశే వస్త్రం వస్త్రం విధాయ దైవ తన్నః వృషభాదీశ్వర ఏవ దైవ తన్నః పరిశైలాధిప ఏవ దైవ తన్నః భగవాన్ శ్రీతన్నః శ్రీ శ్రీనివాస పరమందరన్నః శ్రీ శ్రీనివాస కులదైవ భాగ్యలక్ష్మీ కరతల కమలే సర్వదా.
ఇక్కడ ఓకే సార్. ఎవరు ఫాస్ట్గా వెళ్ళండి, వెళ్ళండి చిన్న వెళ్ళు.
అంటే లంగడలు అయితే కానీ నా లెక్క
సార్ ఇక్కడ వెళ్ళు వెళ్ళు అందరూ ఒకసారి. పెద్ద మనిషి ఆగా ఒక్క నిమిషం కొద్దిగా ఇంకా.
బిల్ ఏమైనా రికార్డ్ అయిందా? అయిందా? Jagtial మండలంలోని పోరండ్ల గ్రామంలో మా గౌడ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకున్న గౌడ సంఘ కమ్యూనిటీ హాలు ఎల్లమ్మ గుడి ఈరోజు ప్రతిష్ట కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించిన సంఘ అధ్యక్షులు మల్లేశం గారికి, వారి సభ్యులందరికీ, మా మండల సీనియర్ నాయకులు రవీందర్ రెడ్డి గారికి, స్థానిక నాయకులు రవి గారు, బాలపల్లి ఎంపీటీసీ రవి గారు, గంగారెడ్డి గారు, శేఖర్ గారు, హరీష్ గారు, ఇంకా చాలామంది గ్రామ పెద్దలు, వివిధ కుల సంఘాల పెద్దలు, అధికారులు, పాత్రికేయులందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు పోరండ్ల గ్రామంలో మెయిన్ రోడ్డు మీద చాలా చక్కగా మా గౌడన్నల ఆరాధ్య దైవమైన ఎల్లమ్మ తల్లి ప్రతిష్ట, అదేవిధంగా వివిధ దేవుళ్ళ ప్రతిష్ట జరిగింది. దాంతోపాటు ఇక్కడ కమ్యూనిటీ హాల్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. మరి నా వంతుగా ఒక శాసనసభ్యునిగా సమస్త ప్రజలు, ఇక్కడ ఓటర్ల ఆదరాభిమానంతో రెండవసారి గెలిచిన, మరి శాసనసభ్యునిగా గెలిచిన తర్వాత నా బాధ్యతగా కొన్ని నిధులు కూడా ఇవ్వడం జరిగింది. మా గౌడన్నలు కూడా సొంత డబ్బులు కూడా కొంత పెట్టుకొని చాలా చక్కగా ఆలయాన్ని రోడ్డు నిర్మించుకున్నారు. గ్రామంలోని మా ఆడబిడ్డలు కూడా అంటూ ఉన్నారు, గౌడన్నలు మంచిగా ఉండాలి, తాడి చెట్లు మంచిగా మారాలని చెప్పి కూడా వాళ్ళు కూడా ఆశీర్వదిస్తున్నారు. మరి గత ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వంలో కూడా ఖచ్చితంగా ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ ఈ ప్రాంత అభివృద్ధికి, దాంతో పాటుగా మా గౌడన్నల సంక్షేమానికి, ముఖ్యంగా నా మిత్రులు చాలా చాలా మా కుటుంబానికి దగ్గరైన పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు సహకారం, ఇప్పుడు మన జిల్లా మంత్రి వారి సహకారంతో మన నియోజకవర్గంలో గౌడన్నలకు ఏ సమస్యలు ఉన్నా కానీ తప్పకుండా పరిష్కరింప చేస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈనాడు నన్ను పిలిచి ఆహ్వానించారు, అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. మీ అందరు కూడా తెలుసు ఈ రోడ్డు ఉండింది, దీన్ని డబల్ రోడ్ ఇవన్నీ కూడా చేయించాం సిఆర్ఎఫ్లో. కొన్ని ముందర బ్రిడ్జ్లు ఉన్నాయి, లచ్చక్కపేట దగ్గర బ్రిడ్జ్లు ప్రాబ్లం అవుతున్నాయి, అవి కూడా కావాలని చెప్పి మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు రహదారుల మంత్రిని అడిగినాం, అది కూడా తప్పకుండా చేస్తామని చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వంతో కూడా కలిసి పనిచేస్తూ నిరంతరం మీ సమస్యలు ఏదన్నా పరిష్కరిస్తాం. మీరందరూ గౌడన్నలే కాక ఇక్కడ రైతన్నలు కూడా ఉన్నారు. సగం మంది పైన ఇప్పటికే రుణమాఫీ అయింది, కొందరు కాలేదని చెప్పి అంటున్నారు. వారందరికీ కూడా అందరు కూడా తప్పకుండా చేయిస్తాం. దానికి కొన్ని కొన్ని కారణాలున్నాయి. ఆధార్ కార్డులో తప్పు పడడము, బ్యాంక్ అకౌంట్ తప్పు పడడం, లేదా రేషన్ కార్డు లేకపోవడము, ఒకటే ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉండడం అవుతున్నాయి. కొందరికి రెండు లక్షల పైన ఉన్నాయని వస్తాయి. అవన్నీ కూడా సవరించుకుంటూ తప్పకుండా చేస్తాం. ఒక విషయం అందరూ కూడా గమనించాలి, గత ప్రభుత్వంలో కూడా చేసినాం. లక్ష రూపాయలు చేయడానికి దాదాపు ఐదు నాలుగు సంవత్సరాలు పట్టింది. ఇరవై ఐదు వేలు, యాభై వేలు, డెబ్బై ఐదు వేలు, లక్ష నాలుగు సంవత్సరాలు పట్టింది. రెండవసారి ప్రభుత్వం ఖచ్చితంగా కేసీఆర్ ప్రభుత్వం ఈ ఎలక్షన్ల ముందు కొంత చేసినాం. ఈసారి ప్రభుత్వం వచ్చి ఇంకా ఎనిమిది నెలలు, ఇంకా తొమ్మిది నెలలు కూడా పడలేదు.
సగం మంది పైన వచ్చేసినాయి, మిగతా వాళ్ళకు కూడా తప్పకుండా వస్తాయి అని చెప్పి ముఖ్యమంత్రి గారి పక్షాన నేను భరోసా ఇస్తా ఉన్నా. మొన్న కూడా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పింది కాబట్టి నిన్న రాత్రి కూడా స్క్రోలింగ్ చూసినా మీ అందరికి కూడా నలభై ఒక్క లక్షల మందికి వస్తాయి, ఇప్పుడు సగం మందికి వచ్చినాయి, ఇంకా సగం మందికి వస్తాయి అని చెప్పి చెప్పింది. ఖచ్చితంగా చేయడం ముఖ్యమంత్రి గారి లక్ష్యంగా ఉంది. తర్వాత రైతు భరోసా కూడా వస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరెవరో ఏదో చెప్తూ ఉంటారు, అవన్నీ కాకుండా మనం ప్రభుత్వంతో కలిసి అభివృద్ధి చేసుకున్నాం. మీ పక్షాన నేను కూడా ఉంటా, మీ ఆశీర్వాదంతో గెలిచిన గెలిచినామని తప్పకుండా మీకోసం నిరంతరం అందుబాటులో కూడా ఉంటా. మీకు ఏది ఉన్నా కానీ మీకోసం నేను నా ఆఫీసు, మా పిఏలు అందరూ కూడా అందుబాటులో ఉంటారు, నిరంతరం మీకు అందుబాటులో ఉంటారని చెప్పి తెలియజేస్తాను. Thank you.